Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఒక మంచి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,250 రూపాయల శాలరీ ఉంటుంది. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్న వారి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి మరింత సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 3 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,220 రూపాయల శాలరీ ఇస్తున్నారు. 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల 13వ తేదీ నుండి వచ్చే నెల 2వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. The written examination will be objective type and held in offline OMR based examination అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ సెంటర్ మరియు ఎగ్జామ్ డేట్కి సంబంధించిన సమాచారాన్ని తర్వాత వెల్లడించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 7 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఏదైనా డిగ్రీ రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసిన వారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. 18 నుండి 42 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పోస్టుల వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 7 పోస్టులను భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఓసీ కేటగిరీలో ఒకటి ఉంది. విజయనగరం జిల్లాలో ఓసీ కేటగిరీలో ఒక పోస్ట్ ఉంది. కృష్ణా జిల్లాలో ఓసీ కేటగిరీలో ఒకటి మరియు ఎస్సీ కేటగిరీలో ఒక పోస్ట్ ఖాళీ ఉంది. గుంటూరు జిల్లాలో ఒక పోస్ట్ ఖాళీ ఉంది. నెల్లూరు జిల్లాలో ఓసీ ఒక పోస్ట్ ఖాళీ ఉంది. కర్నూలు జిల్లాలో ఓసీ ఒక పోస్ట్ ఖాళీ ఉంది. టోటల్గా 7 పోస్టు ఖాళీ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా 300 మార్క్స్ ఉంటాయి. పేపర్ 1లో జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీకి సంబంధించి 150 క్వశ్చన్స్, 150 మార్క్స్, 150 నిమిషాలు టైం ఇచ్చారు. పేపర్ 2లో హిందూ ఫిలాసఫీ అండ్ టెంపుల్ సిస్టమ్కి సంబంధించి 150 క్వశ్చన్, 150 మార్క్స్, 150 నిమిషాలు టైం ఇచ్చారు. టోటల్గా 300 క్వశ్చన్స్, 300 మార్క్స్ ఉంటాయి. దీనికి సంబంధించిన సిలబస్ కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి సిలబస్ వివరాలు తెలుసుకోండి. తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు. ప్రొఫిషియన్సీ ఆఫ్ ఆఫ్లైన్ ఆటోమేషన్ అని ఇచ్చారు. టోటల్గా 60 మినిట్ టైం ఇచ్చారు. 100 మార్క్స్ కేటాయించారు. ఎస్సీ, ఎస్టీ మరియు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే 30 మార్క్స్ స్కోర్ చేయాల్సి ఉంటుంది. బీసీ వాళ్ళు అయితే 35 మార్క్స్, ఓసీ వాళ్ళు అయితే 40 మార్క్స్ కేటాయించడం జరిగింది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ సంబంధించి సిలబస్ ఈ విధంగా ఉంటుంది. ఇంట్రడక్షన్ టు కంప్యూటర్స్ ఉంటుంది. కంప్యూటర్ సాఫ్ట్వేర్ టైప్స్ ఉంటాయి. ఆపరేటింగ్ సిస్టమ్ ఉంటుంది. విండోస్ ఆపరేటింగ్ సిస్టము, లినక్స్ మరియు internet concepts, electronic mail, world wide వెబ్కి సంబంధించిన వివరాలు ఉంటుంది. పార్ట్ బిలో Office suite, getting started with Office, file operations in the Office, tools in the Office application, word processing సంబంధించిన వివరాలు క్వశ్చన్స్గా అడగడం జరుగుతుంది. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. Thank you.